హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome back to Ammayi gari vantallu. Today recipe is మసాలాలు లేకుండా ఎగ్ కర్రీ. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా 3 కోడిగుడ్లను ఉడకపెట్టి పొట్టు తీసి వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. నాన్ స్టిక్ కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిటికెడు పసుపు, ఉప్పు వేసి కోడిగుడ్లను వేసి టాస్ చేసుకోవాలి. కోడిగుడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎగ్ కర్రీ ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి చెయ్యండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. అదే నాన్ స్టిక్ కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్నగా చాప్ చేసుకున్న 3 మీడియం సైజ్ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును వేసి ఆనియన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అది వేగాక రోటిలో మెత్తగా దంచుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో టమాటా ప్యూరీని వేసి పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ మనం 3 ఆనియన్స్కి 3 టమాటాలు తీసుకుంటేనే ఎగ్ కర్రీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసి కలుపుకోవాలి. కర్రీకి సరిపడా వాటర్, చింతపండు రసాన్ని వేసి సాల్ట్ సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసి 2 to 3 minutes ఉడికించుకోవాలి. 3 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి టాస్ చేసుకున్న గుడ్లను వేసుకొని లిడ్ క్లోజ్ చేసి 2 మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడే ఉప్పు కారాలు గుడ్డుకి బాగా పడతాయి. 2 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చివరిగా కొత్తిమీరను చల్లుకొని దించేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.